Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీరందరూ రెంటచింతల పందెం రానే వచ్చేసిందండి. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి మూడో తారీఖు రాగా రెంటచింతల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లాలో ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు జరుగుతున్నాయండి. కానుకమ్మ మాత నూట డెబ్బై ఐదవ తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా రెంటచింతల గ్రామంలో ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు జనవరి ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి ఫిబ్రవరి మూడో తారీఖు రాక రెండు పళ్ళు విభాగం నుండి సీనియర్స్ విభాగం దాకా బండలాగుడు పోటీలు ఉన్నాయండి. ఏ ఏ విభాగం ఏ ఏ రోజు బహుమతులు ఎంత అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా నేను చెప్తాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఈ విభాగంలో రెండు పళ్ళ దగ్గర నుంచి సీనియర్స్ దాకా జరుగుతున్నాయండి. ఇరవై ఎనిమిదో తారీఖు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున రెండు పళ్ళు విభాగం జరుగుతున్నాయండి. జనవరి ఇరవై తొమ్మిదో తారీఖున నాలుగు పళ్ళు విభాగం జరుగుతున్నాయండి. ఇరవై ఎనిమిదో తారీఖునేమో రెండు పళ్ళు, ఇరవై తొమ్మిదో తారీఖునేమో నాలుగు పళ్ళు, మరియు జనవరి ముప్పయో తారీఖునేమో ఆరు పళ్ళు, జనవరి ముప్పయో తారీఖు ఏమో ఆరు పళ్ళు అండి. జనవరి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖునేమో న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలు. రోజుకొక విభాగం అండి. ఫస్ట్ తారీఖు నాడు ఫిబ్రవరి ఫస్ట్ తారీఖు నాడు వచ్చేటప్పటికి సబ్ జూనియర్ విభాగం అండి. ఫిబ్రవరి ఫస్ట్ తారీఖున వచ్చేటప్పటికి జూనియర్స్ విభాగం, సారీ జూనియర్స్ విభాగం, సబ్ జూనియర్స్ లేవు, జూనియర్స్ విభాగం. ఫిబ్రవరి రెండో తారీఖున వచ్చేటప్పటికి ఏమి విభాగాలు లేవండి, ఎందుకంటే తిరునాళ్ళ సందర్భంగా ఆ రోజు ఏ విభాగం నిర్వహించట్లేదు. ఫిబ్రవరి మూడో తారీఖున వచ్చేటప్పటికి సీనియర్స్ విభాగం ఉందండి, మొత్తం సీనియర్స్ విభాగం ఉంది. ఇప్పుడు మనం బహుమతుల వివరాలు చూద్దాము. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున సారీ జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున రెంటిచింతల్లో రెండు పళ్ళు విభాగం బండలాగుడు పోటీలు అండి. మొత్తం తొమ్మిది బహుమతులు. మొదటి బహుమతి ముప్పై వేల నుంచి తొమ్మిదో బహుమతి తొమ్మిది వేలు అండి.
అంటే మొదటి బహుమతి ముప్పై, రెండో బహుమతి ఇరవై ఐదు వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదహారు వేలు, ఐదో బహుమతి పదమూడు వేలు, ఆరో బహుమతి పన్నెండు వేలు, ఏడో బహుమతి పదకొండు వేలు, ఎనిమిదో బహుమతి పదివేలు, తొమ్మిదో బహుమతి తొమ్మిది వేలు అండి. అలా ప్రతి విభాగానికి తొమ్మిది బహుమతులు ఉన్నాయండి. ఇవి రెండు పళ్ళు విభాగం బహుమతుల వివరాలండి. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున రెండు పళ్ళు విభాగం మొత్తం తొమ్మిది బహుమతులండి. మరియు జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చేటప్పటికి నాలుగు పళ్ళు విభాగం అండి. నాలుగు పళ్ళు విభాగంలో కూడా మొత్తం తొమ్మిది బహుమతులు అన్నమాట. జనవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖున బుధవారం రోజున నాలుగు పళ్ళు విభాగం బండలాగు బల ప్రదర్శన. మొదటి బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై ఐదు వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పద్దెనిమిది వేలు, ఆరో బహుమతి పదహారు వేలు, ఏడో బహుమతి పద్నాలుగు వేలు, ఎనిమిదో బహుమతి పన్నెండు వేలు, తొమ్మిదో బహుమతి తొమ్మిది వేలు అండి. ఇవండి నాలుగు పళ్ళు విభాగం బహుమతుల వివరాలు. బుధవారం రోజున జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున నాలుగు పళ్ళు విభాగం బండలాగుడు పోటీలు మొత్తం తొమ్మిది బహుమతులండి. జనవరి ముప్పయో తారీఖున గురువారం నాడు ఆరు పళ్ళు విభాగం బల ప్రదర్శన అండి. ఇక్కడ కూడా మొత్తం తొమ్మిది బహుమతులు ఉన్నాయి. మొదటి బహుమతి నలభై ఐదు వేలు, రెండో బహుమతి ముప్పై ఐదు వేలు, మూడో బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై ఐదు వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పద్దెనిమిది వేలు, ఏడో బహుమతి పదిహేను వేలు, ఎనిమిదో బహుమతి పదివేలు, తొమ్మిదో బహుమతి తొమ్మిది వేలు అండి. ఆరుపల్లి విభాగానికి కూడా తొమ్మిది బహుమతులు అండి. జనవరి ముప్పై తా ముప్పై ఒకటో తారీఖున శుక్రవారం నాడు న్యూ కేటగిరీ విభాగం అండి. న్యూ కేటగిరీకి కూడా తొమ్మిది బహుమతులు అండి. మొదటి బహుమతి అరవై ఐదు వేలు, రెండో బహుమతి యాభై ఐదు వేలు, మూడో బహుమతి నలభై ఐదు వేలు, నాలుగో బహుమతి ముప్పై ఐదు వేలు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేలు, ఆరో బహుమతి ఇరవై వేలు, ఏడో బహుమతి పదిహేను వేలు, ఎనిమిదో బహుమతి పదివేలు, తొమ్మిదో బహుమతి తొమ్మిది వేలు అండి. ఇవండి న్యూ కేటగిరీ విభాగానికి బహుమతుల వివరాలు. జనవరి ముప్పై ఒకటో ముప్పై ఒకటో తారీఖున న్యూ కేటగిరీ విభాగం బండలాగు బల ప్రదర్శన మొత్తం తొమ్మిది బహుమతులు.
రోజుకు ఒక విభాగం అండి. ఇప్పుడు ఫిబ్రవరి ఒకటో తారీఖున జూనియర్స్ విభాగం బండలాగు బల ప్రదర్శన. ఇక్కడ మొదటి బహుమతి ఎనభై వేలు అండి, రెండో బహుమతి అరవై ఐదు వేలు, మూడో బహుమతి నలభై ఐదు వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేలు, ఆరో బహుమతి ఇరవై వేలు, ఏడో బహుమతి పదిహేను వేలు, ఎనిమిదో బహుమతి పదివేలు, తొమ్మిదో బహుమతి తొమ్మిది వేలు అండి. ఇవండి ఫిబ్రవరి ఒకటో తారీఖున జూనియర్స్ విభాగం బండలాగు పోటీల బహుమతులు వివరాలు. ఏ విభాగానికైనా తొమ్మిది బహుమతులు పెట్టారండి. రెండో తారీఖున మా రెండో తారీఖు మాత్రం ఏ విభాగం లేదండి. ఎందుకంటే అక్కడ తిరునాళ్ళ సందర్భంగా రెండో తారీఖు నాడు ఏ విభాగానికి ఇవ్వలేదన్నమాట డేటు. ఎందుకంటే ఆ రోజు తిరున ఓన్లీ అమ్మవారి తిరునాళ్ళు మాత్రమే జరుగుతుంది, ఇంకా ఏమి జరగవు అన్నమాట. అది ఫిబ్రవరి మూడో తారీఖున వచ్చేటప్పటికి సోమవారం నాడు సీనియర్స్ విభాగం బల ప్రదర్శన అండి. ఇక్కడ మొత్తం తొమ్మిది బహుమతులు అండి. మొదటి బహుమతి లక్ష ఇరవై ఐదు వేలు అండి. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి లక్ష ఇరవై ఐదు వేలు, రెండో బహుమతి లక్ష రూపాయలు, మూడో బహుమతి ఎనభై వేలు, నాలుగో బహుమతి అరవై వేలు, ఐదో బహుమతి యాభై వేలు, ఆరో బహుమతి నలభై వేలు, ఏడో బహుమతి ముప్పై వేలు, ఎనిమిదో బహుమతి ఇరవై వేలు, తొమ్మిదో బహుమతి పదివేలు అండి. ఇవండి రెంటచింతల గ్రామంలో ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలు బహుమతుల వివరాలండి. ఇవండి రెంటచింతల గ్రామంలో ఎన్ని ఎప్పటి నుంచో ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు అయినట్టుంది పందెం జరిగి కూడా. అప్పటి నుంచి ఒంగోలు జాతి బండలాగుడు రైతులు, ప్రేక్షకులు అందరూ ఈ పోటీ ఈ పందెం కోసం ఎదురు చూస్తున్నారు చాలామంది. ఇప్పుడు జరుగుతుంది, ఈ సంవత్సరం జరుగుతుంది అనమాట. నాకు తెలిసి ఇరవై సంవత్సరాలు దాటినట్టుంది ఈ పందెం ఆపేసి కూడా. మీకు తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసినంత జరిగితే ఇరవై సంవత్సరాలు అన్నారు కొంతమంది, ఇరవై నుంచి ఇరవై ఐదు అన్నారు. ఇవ్వండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఈ పోటీల వివరాలు మరియు బహుమతులు మరియు రూట్ మ్యాప్తో సహా నేను ఇస్తానండి. యాంకర్ రాధాకృష్ణ గారండి. మరియు ఈ లైవ్ ఇచ్చేటప్పటికి వర్ష ఒంగోలు బుల్స్ అన్నారండి లైవ్. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా వెళ్తే వెళ్ళొచ్చు అనుకుంటా, కానీ లిస్ట్ నాకు నాకు వచ్చిన లిస్టులో అయితే వర్ష ఒంగోలు బుల్స్ అని ఇచ్చారు. యాంకర్ రాధాకృష్ణ గారు మరియు శ్రీను గారు, గూడా శ్రీను గారు అంట.